Hi friends, hi welcome to our channel. Me driver Bujji. Friends, ఈరోజు అయితే మనం ఫస్ట్ టైం రాయచోటి ఘాట్లో అయితే నైట్ journy అయితే చేయబోతున్నాం. అలాగే మీ అందరికీ ghat చూపించాలని చెప్పేసి నేను అయితే రికార్డింగ్ చేస్తున్నాను వీడియో. ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పుడైతే ఘాట్లోకి అయితే ఎంటర్ అయిపోదాం.
ప్రస్తుతం అయితే మనం కడప నుండి రాయచోటి అయితే వెళ్ళడం జరుగుతుంది. కడప నుండి సుమారుగా 18-20 కిలోమీటర్లు అయితే ghat అయితే ఎంటర్ అవుతుంది. ఇది ఫారెస్ట్ చెక్ పోస్ట్. సుమారుగా ghat ముందు 5-6 కిలోమీటర్లు అయితే ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉంటుంది. చెక్ పోస్ట్ దాటుకుని అయితే మనకైతే ఘాట్కి అయితే వెళ్ళవలసి ఉంటుంది. అలాగే ghat నుండి 30 కిలోమీటర్లు ఉంటుంది రాయచోటు. రాయచోటికి ఘాట్కి డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది. అయితే అందరూ కూడా దీన్ని rayachotighat అంటారు. చూసారు కదా, కనబడుతున్నది రాయచోటి ఘాటు. అయితే డే టైంలో అయితే క్లారిటీ కనబడుతుంది, నైట్ టైం కాబట్టి సరిగ్గా కనబడతలేదు. ఇది ఘాటు ఎంట్రన్స్లో ఫస్ట్ టర్నింగ్, ఇది మొదటి టర్నింగ్ ghat ఎంట్రన్స్కి. అయితే ఈ రాయచోటి ఈ ghat అయితే ఎక్కేది ఎక్కువ ఉంటుంది డిస్టెన్స్, అలాగే దిగేదే తక్కువ ఉంటుంది. మొత్తం ఈ ghat అయితే 6 కిలోమీటర్లు, ఈ చివరి నుంచి చివరికి అయితే 6 కిలోమీటర్లు వస్తుంది. అయితే ఎక్కేది అయితే ఎక్కువ ఉంటుంది ఈ ఘాటు. ఇటు నుంచి కడప నుంచి వెళ్తే ఎక్కేది ఎక్కువ ఉంటుంది, అటు డౌన్ అయితే తక్కువ ఉంటుంది. అలాగే నైట్ journy కూడా ఉంటుంది. కొన్ని కొన్ని ఘాట్లు అయితే నైట్ journy ఉండదు, కానీ ఈ ఘాట్లు అయితే 24 అవర్స్ నైట్ journy కూడా ఉంటుంది. అలాగే ఇది డబల్ రూట్, ఇది 4 లైన్ 6 లైన్ కాదు, ఓన్లీ డబల్ రూటు. పోయేది ఒకటి వచ్చేది ఒకటి, ఈ విధంగా డబల్ రూట్ అయితే ఉంటుంది. అలాగే రాళ్ళు చూస్తారు కదా, ఈ రాళ్ళు ఈ వాహనాలు ఎక్కి ఘాట్లు ఎక్కడానికి ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ క్లీనర్స్ దిగి వెనకాల టైర్లకి అయితే రాళ్ళు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే అప్పు ఎక్కలేక కొన్ని కొన్ని బళ్ళు అయితే రివర్స్ వచ్చేస్తుంటాయి, బ్యాక్ లాగలేక అప్పుడు ఈ రాళ్ళు అయితే పెడతారు టైర్లకి. ఇది సెకండ్ టర్నింగ్, ఇది ఘాట్లో సెకండ్ టర్నింగ్ అయితే మనం అయితే ఎక్కడం జరుగుతుంది. సెకండ్ టర్నింగ్ ఇది ghat సెకండ్ టర్నింగ్. అలాగే ఇది పెద్ద పెద్ద ఫారెస్ట్ లాగా పెద్ద పెద్ద వృక్షాలు గట్రా ఉండవు ఈ ఘాట్లోని. ఒక మాదిరిగా ఒక లెవెల్లో అయితే మొక్కలు ఉంటాయి, చిన్న చిన్న అయితే చెట్లు అయితే ఉంటాయి, పెద్ద పెద్ద వృక్షాలు ఉండవు. మన శ్రీశైలం ఘాటు అలాగే పాడేరు విధంగా అయితే పెద్ద పెద్ద వృక్షాలు ఉండవు, చిన్న చిన్న ఒక మాదిరిగా చెట్లు ఉంటాయి. అయితే డే టైంలో అయితే క్లారిటీ కనబడను, మన నైట్ టైం journy కాబట్టి మనకైతే చెట్లు కానీ ఏ విధమైనది ఏమి కనబడతలేదు. ఇవి ghat అన్నమాట కొండలా ఉంటుంది ఘాట్లు ఇవి ఈ విధంగా. ఇప్పుడు చూసారు కదా, అయితే ఇప్పుడు కనబడుతున్నది అయితే మూడో టర్నింగ్ ఇది. మనమైతే మూడో టర్నింగ్ అయితే ఎంటర్ అవి ఎక్కుతున్నాం, మూడో టర్నింగ్ ఇది. అలాగే మూడో టర్నింగ్లో ఇక్కడ ఈ విధంగా శ్రీ అభయాంజనేయ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, హనుమాన్ టెంపుల్. అయితే డే టైంలో అయితే కార్లు వాళ్ళు గట్రా ఇక్కడ ఆపుకొని మొక్కుకొని అయితే వెళ్ళడం జరుగుతుంది. ఘాట్లో వెళ్ళే వాహనాలు డే టైంలో అయితే ఎక్కువగా మొక్కుంటారు, నైట్ టైం కాబట్టి ఇక్కడైతే బళ్ళు అయితే ఆగవు. ఈ మూడో ఘాట్లో అయితే ఈ విధంగా ఉంటుంది చూసారు పైనుంచి. ఈ మూడో ghat అయితే కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, మూడో టర్నింగ్ ఇది. ఈ ఘాట్లో మూడో టర్నింగ్ అయితే కొంచెం అప్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా అప్ ఎక్కువ ఉంటుంది మూడో టర్నింగ్ ఈ ఘాటుకి. అలాగే కనబడుతున్నది నాలుగో టర్నింగ్. అయితే ఇక్కడ ఒక బండి పడిపోయింది వాహనం, చూసారు కదా. ఇక్కడైతే ఒక వాహనం అయితే పడిపోవడం జరిగింది, భారీ వాహనం, 12 టైర్లు అనుకుంటా, లారీ అయితే పడిపోవడం జరిగింది. అయితే ఈ టర్నింగ్ నాలుగో టర్నింగ్లో అయితే ఎక్కువ అయితే వాహనాలు పడిపోవడం జరుగుతాయి. మనమైతే టర్నింగ్లో ఉండాలి, ఇక్కడైతే బండి అయితే ఆపడానికి అవకాశం లేదు. నైట్ టైము అందులో ఒక టర్నింగ్ కాబట్టి ఇక్కడైతే బండి ఆపడం అవకాశం లేక మన బండి అయితే ఆపడానికి అవ్వట్లేదు. అయితే ఎప్పుడు పడిపోయిందో, ఎలా పడిపోయిందో, ఏం జరిగిందో విషయం అయితే మనకైతే తెలీదు. అలాగే తెలుసుకోవడానికి కూడా ఇక్కడ మన బండి అయితే ఆపడానికి అయితే అవకాశం లేదు.
మరి ఏం జరిగిందన్న విషయం అయితే మనకైతే తెలియదు. మనం అయితే అప్పు ఎక్కుతున్నాం చూసే కదా, వాహనాలు ఒకదానికంటే ఒకటి వస్తూనే ఉంటున్నాయి. అయితే నాలుగో టర్నింగ్లో మాత్రం దిగేటప్పుడు అయితే వాహనాలు ఎక్కువగా అక్కడ అయితే పడిపోవడం జరుగుతుంది. ఇదివరకు కూడా వాహనాలు కూడా పడిపోవడం జరిగింది.
అయితే బండి పడిపోయింది టర్నింగ్ లోని, చూసారు కదా. ఏం జరిగిందో ఏంటో ఎప్పుడు పడిపోయిందో తెలియదు. లారీ అయితే టర్నింగ్ లో పడిపోయింది. అయితే ఇది చాలా డేంజరస్ ఏరియా అనమాట అది టర్నింగ్. బళ్ళు కూడా అక్కడ పడిపోతుంటాయి టర్నింగ్ లోని, ఎందుకంటే కనపడదు అనమాట. అప్పులు ఎక్కేటప్పుడు కాదు, డౌన్ లో దిగేటప్పుడు పడిపోతుంటాయి. చాలా డేంజరస్, చాలా కటింగ్ అది. కానీ మనం అయితే దిగి వెళ్ళడానికి అయితే అవకాశం లేదు, కానీ దిగి వెళ్ళలేదు చూడడానికి. ప్రస్తుతం అయితే మనం అయితే అప్పు ఎక్కుతున్నాం.
ఈ ఘాట్లో ఎక్కేటప్పుడు ఇది ఆరో టర్నింగ్, ఇది ఆరో టర్నింగ్, ఇది అప్పు ఎక్కుతప్పుడు ఇది కూడా కొద్దిగా డేంజరస్ టర్నింగ్ ఇది. ఇక్కడ కూడా ఎక్కువ బళ్ళు అయితే బ్రేక్ డౌన్ అవ్వడం జరుగుతుంటాయి. ఎందుకంటే అటు టర్నింగ్లో వస్తున్నప్పుడు బ్రేక్లు కంట్రోల్ ఆక అదుపు తప్పడం, అలాగే బ్రేక్ డౌన్ అవ్వడం కూడా జరుగుతుంటాయి. ఈ రూట్లో వెళ్ళే వరకు, ఘాట్లో వెళ్ళే వరకు నేను చెప్పేది ఏంటంటే ఆరో టర్నింగ్, అలాగే కింద నాలుగో టర్నింగ్, ఈ రెండు టర్నింగ్లు మాత్రం కొంచెం డేంజరస్గా ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక కొండ మించి మరో కొండకైతే మనం అయితే రోడ్డు అయితే డివైడ్ అవుతున్నాం. డే టైంలో అయితే బాగా కనపడుతుంది, చీకటి కాబట్టి ఈ విధంగా కనపడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ రూట్లో వెళ్ళే వరకు చూసుకోండి. ఇక్కడ నాలుగో టర్నింగ్, ఆరో టర్నింగ్ కొంచెం జాగ్రత్తగా బ్రేక్ కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళడం మంచిది. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇది ఏడో టర్నింగ్ ఇది. అయితే ఈ ఏడో టర్నింగ్ నుండి అయితే జిల్లాలు అయితే డివైడ్ అవుతాయి. ఇక్కడ వరకు కూడా కడప జిల్లా ఇక్కడ వరకు ఉంటుంది. ఇక్కడ నుంచి నెక్స్ట్ అయితే అన్నమయ్య జిల్లాలోకి వెళ్తుంది. ఇక్కడ బోర్డు కూడా వేసారు చూసారు కదా. ఈ బోర్డు నుండి కడప జిల్లా ఎండ్ అయిపోయి అన్నమయ్య జిల్లాలోకి అయితే వెళ్ళడం జరుగుతుంది ఇక్కడ నుండి.
అయితే ఈ ghat అయితే రెండు జిల్లాలకి అయితే ఉంటుంది. ఇక్కడతో అయితే కడప జిల్లా అయితే ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి అయితే అన్నమయ్య జిల్లా స్టార్ట్ అవుతుంది. చూడొచ్చు,
ఇక్కడ బోర్డు చూడొచ్చు, thank you Kadapa district. ఇక్కడ నుండి అయితే కడప జిల్లా అయితే ఎండ్ అయ్యి అన్నమయ్య జిల్లా అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే మంచి లొకేషన్ స్పాట్ అయితే ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ ఇప్పుడు నైట్ టైం కాబట్టి మీకు సరిగా చూపించడం కావట్లేదు, సరిగా కనబడదు కాబట్టి డే టైంలో అయితే బాగా కనబడుతుంది లొకేషన్ స్పాట్. అలాగే రీసెంట్గా అయితే ఈ లొకేషన్ స్పాట్ని కూడా ఒక రీఛార్జ్ లాగా అయితే చేయడం జరిగింది. రీఛార్జ్ చాలా మంది అయితే వీళ్ళు ఇక్కడ ఈ రూట్లో వెళ్ళే వాహనదారులు కానీ ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఈ లొకేషన్ చూడడానికి అయితే డే టైంలో అయితే ఎక్కువ మంది అయితే రావడం జరుగుతుంది డే టైంలోనే. అలాగే ఇదంతా కూడా ఫారెస్ట్, మొత్తం అంతా ఫారెస్ట్ ఏరియా. ఇవన్నీ కూడా చెట్లు చూసారు కదా, పెద్ద పెద్ద వృక్షాలు అయితే ఉండవు, చిన్న చిన్న చెట్లు ఉంటాయి. నైట్ టైం కాబట్టి చీకట్లో సరిగ్గా కనపడతలేదు, చిన్న చిన్న చెట్లు మాత్రం ఉంటాయి. ఇక అలాగే జంతువులు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పేసి ఇక్కడైతే బోట్లు అయితే వేయడం జరిగింది. చూడొచ్చు, ఇది ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ ప్రాంతం అని చెప్పేసి ఉండడం జరిగింది. అలాగే మనకైతే ఎప్పుడు ఏ విధమైన జంతువులు అయితే కనబడలేదు ఈ రూట్లోని. డే టైంలో కావచ్చు, నైట్ టైం కావచ్చు. నైట్ టైం అయితే మనం ఫస్ట్ టైం వెళ్తున్నాం. మీకు ఎవరికైనా సరే ఏదైనా జంతువులు కనిపించుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనం ఎనిమిదో టర్నింగ్ అయితే ఎక్కుతున్నాం, అప్పు ఎనిమిదో టర్నింగ్ ఎక్కుతున్నాం. అలాగే మొత్తానికి అయితే 9 టర్నింగ్లు ఉంటాయి ఘాట్లోని. మనం అయితే ఎనిమిదో టర్నింగ్ ఎక్కుతున్నాం. అలాగే ఏదైనా వాహనాలు అన్నీ బ్రేక్ డౌన్ అవుతాయి ఈ రూట్లో మాత్రం ఇక్కడ ఎక్కడ మెకానికల్ షెడ్లు కానీ వర్క్ షాపులు కానీ ఉండవు. గోడల మీద నెంబర్స్ ఉంటాయి, మెకానిక్ వర్కర్స్ నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్ చూసి మనం అయితే డయల్ చేసుకొని కాల్ చేయవలసి ఉంటుంది. అలాగే ఈ రూట్లో మదనపల్లి, చిత్తూరు, తిరుపతి వెళ్ళే వాహనాలన్నీ కూడా ఇదే రూట్లో వెళ్తాయి. ఇది శివాలయం టెంపుల్. మన శివాలయం టెంపుల్కి వచ్చామంటే ఆల్మోస్ట్ ghat అంతా ఎక్కేసినట్టే. అలాగే ఘాట్లోనే స్టార్టింగ్ మూడో టర్నింగ్లో హనుమాన్ టెంపుల్, ghat పైన ఇక్కడ ఈ విధంగా శివాలయం కూడా ఉంటుంది.
ఈ ghat మొత్తం రెండు దేవస్థానాలు ఉంటాయి, దేవాలయాలు. అలాగే మనం డౌన్ దిగుతున్నాం. ఈ డౌన్ దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలా, ఎందుకంటే ఆల్మోస్ట్గా మనం డప్పు ఎక్కి డ్రమ్ములు అలాగే వీల్స్ అలాగే ఇంజిన్ బాగా వీటిలో ఉంటుంది కాబట్టి డౌన్ దిగేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకొని రావాలా. ఎందుకంటే బ్రేకులు కంట్రోల్ అవ్వలేని పరిస్థితులు ఉంటాయి, ఎందుకంటే డౌన్ కాబట్టి. అలాగే ఫస్ట్ డౌన్, ఇది ఫస్ట్ డౌన్ టర్నింగ్. ఇక్కడ చాలా వాహనాలు కూడా ఇదివరకు కూడా ఇక్కడ బ్రేకులు కంట్రోల్ అవ్వక వాహనాలు అయితే అదుపు తప్పడం జరిగాయి ఇక్కడ. కాబట్టి ఈ రూట్లో వచ్చేవారు జాగ్రత్తగా గమనించుకోవాలా. మొదట డౌన్ వచ్చేటప్పుడు మాత్రం బ్రేకుల మీద రావాలా, డౌన్ నుంచి కూడా స్లో స్లోగా రాగాల. స్పీడ్లో వచ్చి బ్రేక్ వేద్దాం అనుకుంటే మాత్రం అక్కడ బ్రేక్ అయితే కంట్రోల్ అవ్వదు. ఇది విషయం అయితే గమనించుకోవాలా. ఇది రెండో టర్నింగ్, ఇది రెండో టర్నింగ్. ఇక్కడైతే పెద్ద ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మొదటి టర్నింగ్లో మనం ఆల్మోస్ట్ బ్రేక్ మీద వస్తాం కాబట్టి రెండో టర్నింగ్లో అయితే పెద్దగా ప్రాబ్లం ఉండదు. ఇది మనం రెండో టర్నింగ్ అయితే తిరుగుతున్నాం కాబట్టి ఈ రూట్లో వచ్చే వాళ్ళందరూ కూడా ఘాట్లో వెళ్ళే వాళ్ళు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలా. అయితే ghat మొత్తం అయితే డౌన్ అయితే దిగడం జరిగింది, ఎందుకంటే దిగేటది తక్కువ ఉంటుంది, రెండే టర్నింగ్లు ఉంటాయి, తక్కువ ఉంటుంది కాబట్టి మనం అయితే ghat దిగేసాం. అయితే ముందు ఒక ఊరు వస్తుంది, విలేజ్ గువ్వల చెరువు అని ఒక విలేజ్ వస్తుంది, చూడొచ్చు బోర్డు. అయితే వచ్చే వాహనాలు వెళ్ళే వాహనదారులు అందరూ కూడా ఇక్కడ ఆపుకొని అయితే ఇక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనం అయితే ghat దిగేసాం. మన టైర్లు గట్రా ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మనం బయలుదేరదాం.
మనమైతే మన బండి టైర్లు అయితే చెక్ చేయడం జరుగుతుంది. టైర్లు అలాగే డ్రమ్ములు కూడా కొద్దిగా అయితే హీట్ ఎక్కడం జరిగింది, ఎందుకంటే మనం అప్ డౌన్ రెండు ఒకసారి దిగేసాం కాబట్టి టైర్లు అయితే హీట్ ఎక్కడం జరిగింది. ఇది మామూలుగా డే టైంలో అయితే అక్కడ శివాలయం దగ్గర అయితే బండి కొద్దిసేపు ఆపుకొని మళ్ళీ వచ్చేవాళ్ళము. ఇప్పుడు నైట్ టైం కాబట్టి డైరెక్ట్గా అయితే బండి అయితే డైరెక్ట్గా అయితే ఇక్కడ వచ్చి ఇక్కడైతే ఆపడం జరిగింది.
టైర్లు అన్నీ బాగానే ఉన్నాయి, కొంచెం అయితే హీట్ అయిపోయి 10 నిమిషాలు ఆగి ఇక్కడ నుంచి అయితే మనం బయలుదేరదాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికి అయితే rayachotighat అయితే విధంగా అయితే మనమైతే దిగడం జరిగింది. అయితే rayachotighat దిగ్గానే ఇక్కడ guvvalacheruvughat అనే ఒక విలేజ్ వస్తుంది, అయితే కొంచెం సెంటర్ ఇది. అయితే మన డ్రైవర్లు బళ్ళు గట్రా వెళ్ళాలని సరే ఇక్కడ ఆపుకొని టీ తాగాలన్నా, ఏదన్నా టిఫిన్ చేయాలన్నా, ఏదైనా తినాలన్నా సరే ఇక్కడైతే ఆపుకుని అయితే వెళ్ళడం జరుగుతుంది. బండి కూడా హీట్లో ఉంది కాబట్టి ఇక్కడ 10 నిమిషాలు ఆపుకొని బండి అయితే కూలింగ్ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు టైం వచ్చి 12:35 నిమిషాలు అవుతుంది, మిడ్ నైట్. మనమైతే మదనపేట పోవాలా. అయితే ఇప్పుడు ఎదర ఒక టోల్ గేట్ ఉంటుంది ముందే, టోల్ గేట్ తర్వాత మనం ఆపుకొని మళ్ళీ తెల్లవారైతే లేచి వెళ్ళడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా మన rayachotighat video మీ అందరికీ చూపించే ప్రయత్నం చేశాను నైట్ టైంలోనే. అయితే చీకటి కొండ సరిగ్గా కనపడలేదు ఫ్రెండ్స్. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్, బై బాయ్. మీ driver Bujji.